Good morning all, welcome to our channel ismart Radhika. పొద్దు పొద్దున్నే ఏదో ఆడుకుంటున్నాను అనుకుంటున్నారా అండి? ఇది ఫ్రైడే వ్లాగ్ అండి. నిన్న కొంచెం పనితోటి నేను షేర్ చేయలేకపోయాను వీడియోని. ఫ్రైడే రోజు ఇది అసలు నైట్ మా వాడిని ఆడిస్తూ, ఈవినింగ్ మా వాడిని ఆడిస్తూ ఇట్లా నేను కూడా ఆడుతున్నా అనమాట. ఈ గేమ్ ఏంటంటే ఒక షీట్ ఉంటుంది, మ్యాగ్నెటిక్ షీట్, అగో పక్కన కనిపిస్తుంది కదా చిన్నగా. ఆ మ్యాగ్నె షీట్ మ్యాగ్నెటిక్ షీట్ మీద మనము టార్గెట్ ఇది చేస్తాం కదా, వీటిని ఇసిరేస్తాం కదా, ఏమంటారో ఆ గేమ్ని నాకు తెలియదు కానీ అది మా వాడిని ఆడిస్తున్నాను. ఫ్రైడే ఈవినింగ్ నేను వాడు కలిసి ఆడుకుంటున్నాము. ఇంకా ఫ్రైడే మార్నింగ్ ఏంటంటే ఇదిగోండి చుక్కకూర పప్పు. ఆకుకూర పోయిన వారము తీసుకురాలేదు, మధ్యలో ఒకసారి ఎందుకో తీసుకొచ్చారు, కూరలు లేవు అంటే. ఇంకా కడిగి ఆ ముందు రోజే తీసుకొచ్చినట్టున్నారు, గురువారమో బుధవారమో తీసుకొచ్చారు ఇది. కానీ చాలా మట్టి ఉంటుందండి ఆకుకూరల్లో మాత్రం, ఒకటికి రెండు మూడు సార్లు కడగాలి, బాగా ఇసుక ఉంటుంది. శుభ్రంగా కడిగేసి కందిపప్పులో వేసి వండుతున్నాను. పచ్చిమిరపకాయలు వేస్తా అండి నేను ఎక్కువ, అంటే పొడి కారం వేయడానికన్నా ఇట్లా పచ్చిమిరపకాయలు వేయడానికే నేను ఇంట్రెస్ట్ చూపిస్తాను ఎందుకనో. ఇంకా యాజ్ యూజువల్గా ఇందులో కొంచెము పసుపు వేసి వాటర్ వేసేసి, అలాగే ఒక్క రెండు చుక్కలు నూనె వేస్తా అండి. అది వేయడం వల్ల ఏంటంటే కుక్కర్లోంచి పప్పు పొంగకుండా ఉంటుంది, అలాగే తొందరగా ఉడుకుతుందని అలా చేస్తాను. ఇదిగోండి ఇక్కడ కుక్కర్ వచ్చేస్తుంది. ఇంకా రెండో కూర ఏం చెయ్యాలి అని అనుకుంటూ ఉండగా ఇదిగోండి ఇదేమనుకుంటున్నారు చెప్పండి, నేను చేసేలోపు చెప్పండి ఒక టూ మినిట్స్లో. ఇంకా ఫ్రిడ్జ్లో కొబ్బరి ఉంది. కొబ్బరి మాకు పర్వాలేదు, కొద్దిగా ఉంటూనే ఉంటుంది ఇంట్లో, అప్పుడప్పుడు కొడుతూ ఉంటాం కదా ఇంట్లో కొబ్బరి. అట్లా అని ఇదేం ఉగాదిది కాదు, అంతకు ముందుదే లేండి కొబ్బరి పచ్చడి. ఇందాక అది మామిడికాయ తురుమండి.
మామిడికాయని ఉగాది రోజు మామిడికాయ పులిహోర చేశాను. అయితే అంత అవసరం లేదనిపించి ఆ రోజు కొంచెం తురుముని పక్కకు పెట్టాను అనమాట. సో ఈరోజు మామిడికాయ కొబ్బరి కలిపి పచ్చడి చేశాను. ఇంకా పచ్చడి పోపు పెట్టేశాను. అట్లాగే ఇక్కడ ఇదిగోండి పప్పు, ఇందులో పొడి కారం ఏమి వేయనన్నాను కదా, పచ్చిమిరపకాయతోనే సరిపోతుంది. పప్పు కూడా పోపు పెట్టాను. పప్పుకి కానీ ఏదైనా వంట చేసినప్పుడు పోపు పెట్టాల్సి వస్తే ఒకేసారి పోపు పెట్టి అన్నిట్లో కొద్ది కొద్దిగా వేయడం అట్లా నాకు అలవాటు లేదండి. ఏంటో పోపు మంచిగా పడదు అనిపిస్తుంది నాకు. దేనికి దానికే విడిగా పోపు పెట్టేస్తాను. ఇంకా ఆ రోజు బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు ఫ్రైడే రోజు, తొందరగా లంచ్ చేద్దామని. నేను మా చిన్నోడు అయితే లంచ్కి కూర్చున్నాము. వేడి వేడి అన్నంలో మంచిగా చుక్కకూర పప్పు, కొబ్బరి మామిడికాయ పచ్చడి. చాలా టేస్ట్ అయితే రెండు కూడా చాలా బాగా కుదిరాయి, మంచిగా వచ్చాయి అనిపించింది. చుక్కకూర కూడా మంచిగా పుల్లగా ఉంది. పుల్లగా ఉంటే బాగుంటుంది, పప్పుకు సరిపడా ఆకు వేసి బాగుంటుంది. ఆకు పుల్లగా లేదనుకోండి అంత మంచిగా అనిపించదు నాకైతే. ఇదిగో మా వాడికి కలిపి పెట్టేస్తే వాడే ఓన్గా తింటున్నాడు. చెప్పాను కదా, వాడికి ఇష్టమైన ఐటమ్స్ ఉన్న రోజు నేను పెట్టక్కర్లేదు. ఆ తర్వాత ఇదిగోండి చదువుకోమంటే లేదు ఆడుకుందాం కాసేపు అని ఇది ఆడుతున్నాడు. నన్ను కూడా ఆడిస్తున్నాడు వాడు. యాక్చువల్గా యాక్చువల్గా ఆ షీట్ని ఎక్కడైనా హ్యాంగ్ చేసి ఇట్లా వీటిని ఇసిరేస్తూ ఉంటారు కదా టార్గెట్ అని చెప్పి. ఆ గేమ్ మీద కూడా వ్యూహం అని రాసింది, అంటే వ్యూహం వ్యూహం అని రాసింది. అయితే వాడేంటంటే డోర్కి హ్యాంగ్ చేసి ఇసిరేస్తూ ఉంటే సౌండ్ వస్తుంది. వద్దు ఇక్కడ రా ఇట్లా ఆడదాము అని చెప్పి నేనే పిలిచాను. పిలిస్తే పిలిచినందుకు నేను కూడా ఆడాలని చెప్పాడు వాడు. అగో అలా డైరెక్ట్ వెయ్యొద్దంటండి, ఉల్టా వెయ్యాలంట. డైరెక్ట్ ఎవరైనా వేస్తారు కదా మమ్మీ, ఉల్టా వేయాలి అని చెప్పి వేయిస్తున్నాడు, నాతో ఆడిస్తున్నాడు. ఇంకా నేను వీడియో తీస్తూ ఆడుతున్నా వాడితో పాటు. చదువుకోమంటే ఈ ఆట స్టార్ట్ చేశాడు. నేను కూడా ఏంటంటే కొంచెము వాడు ఈ ఫోన్లు అవి ఇచ్చే కొంచెం కొద్దిసేపు అయినా అవాయిడ్ చేయొచ్చు అని అట్లా చేస్తున్నా. అసలే కొంచెం ఎక్కువే చూస్తాడు మా వాడు. అట్లాంటిది ఇంకా హాఫ్ డే స్కూల్స్, ముందు ముందు హాలిడేస్ వస్తాయి కదా, వాటిల్లో ఎంత చూస్తాడో ఏంటో అనిపిస్తుంది నాకైతే. సో ఎంగేజ్ చేయాలి.
బయట ఆడుకోవడానికి పంపిద్దామంటే ఎండ కదండి, పంపిస్తా అయినా కానీ మేము పంపిస్తాము, ఈవినింగ్ పంపిస్తాం, లేదంటే కొంచెం మార్నింగ్ తొందరగా లేస్తే. అట్లా ఆడుతున్నాడు రకరకాలు. ఇంకా ఈ ఆటలోనే నన్ను ఇది చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఏంటంటే అట్లా కూర్చొని కాదంట, పైకెక్కి ఇసిరేయాలి దూరం నుంచి. పక్కన మంచం మీద చూసారా బుక్ కూడా కనిపిస్తుంది. యాక్చువల్గా బుక్స్ తెచ్చి పట్టుకుంటేనే వాడు అట్లా చేస్తున్నాడు. అవి వదిలేసి ఈ ఆటలన్నీ ఆడి దూకి అవన్నీ చేస్తున్నాడు. మీరు మీ పిల్లల్ని ఎట్లా ఎంగేజ్ చేద్దాం అనుకుంటున్నారండి హాలిడేస్లో? ఆల్రెడీ కొంతమంది పిల్లలకి హాలిడేస్ కూడా ఇచ్చినట్టున్నారు. ఇంకా పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లలకి హాలిడేస్ అయితే పేరెంట్స్ బిజీ అయిపోతాం కదా. పిల్లలు ఇంట్లో ఉంటే ఒక పట్టాన పని అవ్వదు. ఇంకా కొంతమంది స్కూల్ చేంజ్ చేసే ప్లాన్లో ఉంటారు, ఆ పనులల్లో బిజీగా ఉండుంటారు. ఇంకా మేమైతే ఆ రోజు మా వాడు నాకు కూడా సూపర్ మార్కెట్లో సామాన్లు తెచ్చే పని ఉంది. ఏవో ఎప్పుడు పడితే అప్పుడు కొన్ని కొన్ని తెస్తున్నాం కానీ పూర్తిగా తేలేదు. తీసుకొద్దాము అంటే తీసుకొద్దామన్నా అంటే ఇంకా మధ్యాహ్నం నుంచి తగులుకున్నాడు వెళ్దామని. నేనేమో ఎండ వస్తుంది కదా అన్నా. ఇంకా ఆ రోజు మా వారు కొంచెం తొందరగా వచ్చారు. వస్తే తను వచ్చిన తర్వాత వెళ్ళాము. ఇంకా వాళ్ళ నాన్న వచ్చారుగా, వాడు చూడండి కూల్ డ్రింక్స్ దగ్గర ఉన్నాడు. కూల్ డ్రింక్ కావాలి ప్లీజ్ ప్లీజ్ అని వాళ్ళ నాన్న అడుగుతూ అక్కడ సెలెక్ట్ చేసుకున్నాడు. ఇంకా ఈయనేమో మధ్యాహ్నం చదువుకున్నాడా అంటే చదవలేదని చెప్పా. అంటే సరే తొందరగా వచ్చాను కదా అని చెప్పి వాడిని చదివిస్తున్నారు. అయితే మండే నుంచి వాడికి ఎగ్జామ్స్ అండి, అందుకని ఇంకా తను చదివిస్తున్నారు. రాగానే ఈవినింగ్ అయితే ఆడుకోవడానికి వెళ్తా అంటాడు, పిల్లలు వస్తారు అని. అట్లా వాడు బుక్ పట్టుకున్నాడో లేదో ఇదిగోండి ఇట్లా వాడి ఫ్రెండ్ రానే వచ్చాడు. అరే ఒక హాఫ్ అన్ అవర్ ఆగి వస్తాడు రా, ఇప్పుడే బుక్ పట్టుకున్నాడు అని అంటే, సరే ఆంటీ మన ఇద్దరం మాట్లాడుకుందాం రా అన్నాడు నన్ను వీడు. చిన్నప్పటి నుంచి అసలు వీడు నాకు మా వాడితో పాటు మా ఫ్యామిలీలో అందరికీ ఫ్రెండ్ బన్నీ. మా వాడికి మంచి ఫ్రెండ్, మాకు కూడా మంచివాడు, మంచి ఇన్నోసెంట్, చాలా ఇంటెలిజెంట్ కూడా, ఇన్నోసెంట్ అండ్ ఇంటెలిజెంట్, చాలా యాక్టివ్గా ఉంటాడు. మా వాడికి మంచి ఫ్రెండ్. ఇంకా నేను వీడిని ఎంగేజ్ చేస్తున్నా అనమాట, వాడిని డిస్టర్బ్ చేయకుండా ఉంటాడు. మా వారేమో మా చిన్నోడిని చదివిస్తున్నారు కదా. ఇంకా వాడు చదువుకోవడం అయిపోయింది, బన్నీగాడు మా ఇంట్లోనే ఉన్నాడు. చదువుకోవడం అయిపోయాక ఇద్దరు కలిసి ఆడుకోవడానికి కిందికి వెళ్తే ఇదిగోండి మేము వాకింగ్కి వెళ్తున్నాం. నా షూ చూసారా బాగున్నాయా? నేను ఈ మధ్య రెగ్యులర్గా వాకింగ్ చేస్తున్నా అని మా వారు కొనిపెట్టారు నాకు, అంతకుముందు లేవు. ఇదిగోండి చీకటి పడింది, చీకటి పడింది వద్దులేండి వాళ్ళ అంటే కూడా వినలేదు. లేదు రోజు చేస్తున్నాం కదా మధ్యలో స్కిప్ చేయొద్దు అని చెప్పి కొంచెం సేపే చేయొచ్చులే అని తీసుకొచ్చారు. పొద్దునైతే మంచి యాక్టివ్గా అనిపించింది నాకు నైట్ కన్నా. నాకేంటో ఈవినింగ్స్ అయితే నాకు చేత కాదండి, పొద్దున్నంత యాక్టివ్గా నేను ఉండలేను. ఇంకా డే గడుస్తున్నా కొద్దీ ఈవినింగ్ నేను కొంచెం అలసిపోయినట్టు అయిపోతా, ఏం పని చేసినా చేయకపోయినా. ఇంక ఇక్కడ ఒక ఫిఫ్టీన్ మినిట్సే వాకింగ్ చేసాము. ఇంక మా వాడు ఆడుకుంటున్నాడు కదా, ఆడుకుంటూ ఉంటే మేము వాకింగ్కి వెళ్ళాంగా. ఇదిగోండి వాకింగ్ అయిపోయి ఒక పావు గంటే ఇంటి దగ్గరికి రాగానే వాళ్ళ నాన్నని పట్టుకున్నాడు. ఇందాక కూల్ డ్రింక్ కొనిలేదు కదా సూపర్ మార్కెట్లో, ఇప్పుడు ఏదైనా ఐస్ క్రీమ్ అయినా కొనియండి, అదైనా కావాలని. ఇదిగో ఇక్కడ బన్నీగాడు వస్తున్నాడు, ఆంటీ ఏడివాడు మళ్ళీ మిస్ అయ్యాడని. అంటే చెప్పాను చూడురా అటు అని. అంటే చూశాడు. నన్ను ఏమడుగుతున్నాడో తెలుసా అండి, మా వారు ఒక హాఫ్ అన్ అవర్ ఆడుకొని రా అన్నారు మా చిన్నోడిని. ఇంకా హాఫ్ అన్ అవర్ అయిపోయింది అని వాడి ఇంటికి వస్తున్నాడంట. ఏం రాడు యాక్చువల్గా, కూల్ డ్రింక్ కోసమో ఐస్ క్రీమ్ కోసమో వచ్చాడు, దాన్ని టైం అయిపోయింది కదా అందుకే వచ్చా అని మా చిన్నోడు చెప్తున్నాడు. అప్పుడు బన్నీ అడుగుతున్నాడు, ఆంటీ ఇంకొక హాఫ్ అన్ అవర్ ఎక్స్టెండ్ చేస్తారా ఆడుకునే టైం అని. నాకు తెలియదురా అంకుల్ని అడుగు అంటే, వాడు అడగాల వద్దా అడగాల వద్దా అని ఇది చేస్తున్నాడు. యాక్చువల్గా ఈయనతో కూడా చాలా క్లోజ్గా ఉంటాడు, కానీ అదిగో కొంచెం ఏదో పాపం మర్యాద పాటిస్తున్నాడు వాడు. మరేమంటారో చూడాలి తను. అదిగో వెళ్ళి అడుగుతున్నాడు, ఇంకొక హాఫ్ అన్ అవర్ టైం ఇస్తాడా ఇస్తారా అని. ఎంత క్యూట్గా అడుగుతున్నాడో చూడండి, మంచిగా నెత్తి గోక్కుంటూ. ఈయనేమో అరే ఇంతసేపు ఆడుకున్నారు ఇంకా సరిపోలేదా అని, సర్లే తొందరగా వచ్చేయండి ఒక హాఫ్ అన్ అవర్ ఆడుకొని అని. నేనేమో ఇక్కడి నుంచి చెప్తున్నా ఇద్దరికి చెరొక ఐస్ క్రీమ్ ఇవ్వండి అని అంటే, వద్దు ఎగ్జామ్స్ ముందు కదా, వద్దు మళ్ళీ జలుబులు చేస్తాయి అది ఇది అని చెప్తున్నారు అని ఆడుకోండి, ఆడుకొని ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేయాలి ఇంకా చాలు వాడికి ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్తున్నారు. నాకు మావాడు ఇంకేదో అడుగుతున్నట్టున్నాడు, మరి పంపిస్తున్నారు ఇద్దరిని ఆడుకొని అయితే తొందరగా జల్దీరా అంటున్నారు. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి వెళ్ళారు, నేనేమో ఇంకా ఈ వీడియో చూస్తూ తీస్తుండే తీస్తూ ఏదో మెసేజ్ వచ్చిందని చూసుకుంటున్నారు ఇంకా కొంచెము.
అప్పటిదాకా ఫోన్ చూడలే, అప్పుడే ఫోన్ చూసి ఏదో మెసేజ్ వచ్చింది అనుకున్నారు. మా చిన్నోడు పైకి వచ్చాడు. వాడు రాగానే ఇదిగో మళ్ళీ ఈ పిల్లలు వచ్చారు. బన్నీగాడు ఇంకొకడిని తీసుకొచ్చాడు. ఇంకోళ్ళు వస్తే కానీ కొంచెం వాడికి స్ట్రెంగ్త్ పెరుగుతుంది, మళ్ళీ వాడిని ఆడుకోవడానికి పంపిస్తారని ఈసారి బ్యాడ్మింటన్ ఆడటానికి తీసుకొని వెళ్తున్నాడు. బ్యాట్ తీసుకుని వెళ్తున్నాడు. మా వాడు చెప్తున్నాడు దాన్ని బ్యాట్ అనకూడదు, రాకెట్ అనాలంట. తీసుకొని వెళ్తున్నాడు. అంటే ఇంకా ఈయన ఏంటంటే కొంచెము ఫోన్ బిజీలో ఉండే, ఇందాక ఫోన్ చూశారు కదా కింద ఏదో, ఇక ఫోన్ బిజీలో ఉంటే మా వాడికి సందు దొరికింది. నేను కూడా అదే ఫోన్ వింటున్నా. అదిగోండి వాడికి సందు దొరికింది కదా, ఇక ఫ్రెండ్స్ కూడా వచ్చారు అని చెప్పి చదువు డుమ్మా కొట్టి వెళ్తున్నాడు. వాడు కిందికి వెళ్ళాడు అంటే నేను బాల్కనీలోంచి చూస్తా అండి, ఇంటికి ముందు వైపు ఉన్న బాల్కనీలోంచో కారిడార్లోంచో చూస్తా. అదిగో వెళ్ళారు అంటే జాగ్రత్తగా వెళ్ళారా లేదా, ఏమన్నా వెహికల్స్ వచ్చినాయా, ఈ మధ్య బాగా కుక్కలు ఉంటున్నాయి అని చూస్తూ ఉన్నా. వెళ్ళాడు కిందికి ఆ ఫ్రెండ్స్ తోటి అక్కడే ఆడుకుంటాడు. అక్కడ చూస్తున్నారు కదా పెద్దవాళ్ళు చాలామంది ఆ బెంచెస్ మీద కూర్చొని ఉంటారు, భయం ఏమి ఉండదు యాక్చువల్గా. ఇంక ఇక్కడ మా వారు కొంచెం ఏదో ఆఫీస్ పని ఉంటే కొద్దిగా అటెంప్ట్ చేశారు ఆఫీస్ పని. తర్వాత బిజీ అయిపోయారు వీడియో కాల్లో, ఫ్యామిలీ కాల్ నడుస్తుంది, బిజీ అయిపోయారు ఇంకా ఆ ఫోన్లో. చిన్నోడు వచ్చాడు. వచ్చిన తర్వాత స్నానానికి వెళ్ళు అంటే వెళ్ళకుండా ఇదిగోండి హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి, అసలు ఎందుకు హ్యాండ్ వాష్ చేసుకున్నాడో తెలుసా, నేను కిచెన్లోకి వెళ్ళేసరికి మా కిచెన్ పరిస్థితి ఇట్లా ఉంది. నేను కూడా ఆ ఫోన్ వింటూ అట్లానే కూర్చున్నా. అక్కడ ఆ డబ్బాలన్నీ తీశాడు, తినడానికి ఏమన్నా ఉన్నాయా, ఇందాక మమ్మీ ఏమి ఇయ్యలే అని ఎత్తుక్కున్నాడు. ఇంకా నేను లోపలికి వచ్చి ఆ భయంకరమైన పరిస్థితి చూసి మొత్తం సెట్ చేసుకున్నా. చేసేసి కిచెన్ సెట్ చేసి ప్లాట్ఫామ్ వరకు వాడు తీసినవన్నీ ఎక్కడక్కడ పెట్టేసుకుని ఇంకా అన్నం వండేస్తున్నా అనమాట. వాడినేమో స్నానానికి వెళ్ళురా అని చెప్తున్నా. ఇంకా పొద్దున్నే స్కూల్కి వెళ్ళాలి కదా, అన్నం పెట్టి పడుకోబెట్టేస్తే తొందరగా పడుకుంటాడని. అదిగోండి ఆ సామాను తెచ్చాం కదా, ఆ సామాను అట్లానే ఉండిపోయింది. ఈయన ఫోన్లో బిజీ అయ్యారు, వాడు స్నానానికి వెళ్ళకుండా ఏదో మూవీ పెట్టుకొని చూస్తున్నాడు. సరే ఇక్కడ నేను అన్నం వండుతూనే నాకేం గుర్తొచ్చిందంటే, మా ఇంట్లో నిమ్మకాయలు ఉన్నాయండి. లాస్ట్ వీక్ ఎప్పుడో తెచ్చారు ఈయన, చాలా కాస్ట్లీ ఉన్నాయి అసలు కాయలు.
అయితే వాటితోటి షర్బత్ చేద్దామని తెచ్చాము అసలు, కానీ చెయ్యలేదు. నాలుగైదు రోజులు అయిపోయింది, చెయ్యలేదు. ఇంకా అవి ఫ్రిడ్జ్లో పెట్టినా సరే నిమ్మకాయలు ఎండిపోతాయి కదండి. ఒక్కోసారి శ్రద్ధ పెట్టి చేస్తాను, షర్బత్ అని కాదు, రసం తీసి వాడుకుంటూ ఉంటాను. కాయలు పాడైతుంటాయి, ఎండిపోతాయని. ఒక్కోసారి ఏంటో శ్రద్ధ పెట్టను. ఇదిగోండి, ఎప్పుడైనా మీరు నిమ్మకాయలు రసం తీయాలంటే డైరెక్ట్గా కాయని కట్ చేసి రసం తీస్తే అంత రసం రాదండి. ఇట్లా కొంచెం కాయని ఇట్లా మనం ప్రెస్ చేసినట్టు మన అరచేతుల్లో పెట్టి ఇట్లా ప్రెస్ చేసినట్టు చేస్తే రసం మంచిగా వస్తుంది. ఆ కాయ అంతా నలుగుతుంది కదా, రసం అంతా దగ్గరకు వచ్చి బాగొస్తుంది. ఇది ఒక టిప్. నిన్న నేను షార్ట్స్ పెట్టినప్పుడు రీల్స్ అందులో కూడా షార్ట్లో చెప్పాను ఈ టిప్ని. యాక్చువల్గా ఈ టిప్ నేను మా తాతయ్య, మా అమ్మ వాళ్ళ ఫాదర్ దగ్గర చూసాను అనమాట చిన్నప్పుడు. ఇదిగోండి, మేమైతే డిన్నర్ చేసాము, కానీ ఎంత మిగిలిందో చూడండి. మా ఇద్దరికే వండుతా, మా చిన్నోడిని అసలు లెక్క పెట్టుకోను. అసలే పెద్ద గిన్నెలో వండా నేను కూడా ఏదో మర్చిపోయి అనుకుంటే, నేను మా చిన్నోడు మంచిగానే తిన్నాం, మరి మా వారు మంచిగా తినలేదేమో. ఇక్కడ నిమ్మరసం కోసం ఇదంతా ప్రిపరేషన్ అనమాట. ఎట్లా చేశాను ఈ షర్బత్ అనేది మీకు ఇంకో వీడియోలో చెప్తాను. ఈ షర్బత్ ఏంటో తెలుసా అండి, ఇట్లా చేస్తే మూడు నాలుగు నెలలు మంచిగా ఉంటుంది. అసలు మనం ఉంచితే సంవత్సరం అయినా ఉంటుందండి. అంటే నేను సంవత్సరం అని ఎందుకు చెప్పట్లే అంటే మేము ఎప్పుడు సంవత్సరం ఉంచలేదు. మూడు నాలుగు నెలలు మటుకు పక్కా. మూడు నాలుగు నెలలు కూడా మేము ఎప్పుడు ఉంచలే అండి. అంటే ఉండదు, పొట్టలోకి వెళ్ళిపోతుంది, దాంట్లోనే మూతి పెడతారు మా పిల్లలు చేసిన దగ్గర నుంచి. ఇంకా అది అట్లా మూత పెట్టుకొని డిన్నర్ కూడా అయిపోయింది కదా, ఇంకా అంతా సర్దేసేసి వెళ్దాము, డోర్స్ వేసేద్దాము, ఆల్రెడీ వీళ్ళు వేసి ఉంటారని హాల్లోకి వచ్చేసరికి నాకు అసలు ఎవ్వరు కనిపించట్లే. టీవీ అయితే పెట్టింది కానీ ఏంటా అని చూస్తే ఇదిగో మా వారు మళ్ళీ వాకింగ్ ఏం కాదు అది, అగో వీడియో కాల్ మాట్లాడుతూ మరి ఏంటో అట్లా వాక్ చేస్తున్నారు. మా చిన్నోడేమో స్నానానికి వెళ్ళాడు. అయితే నేను ఫోన్ చేసి అడిగాను, ఏంటి వాకింగ్ చేస్తున్నారు ఏంటి అని అడిగితే, లేదు కొంచెం టైం పడుతుంది నాకు ఫోన్ మాట్లాడుతున్నా, సో వాడిని తొందరగా పడుకోబెట్టు, పొద్దున్నే స్కూల్ ఉంది లేవాలి కదా అని అంటే సరే అని వచ్చా అండి. అస్సలు వినట్లే. మా చిన్నోడు వాళ్ళ నాన్న ఉంటేనే పడుకుంటాడు, వాళ్ళ నాన్నే కావాలి వాడికి. తను ఇప్పుడు కిందకి వెళ్ళారు కదా, ఇగో ఇట్లా ఆడుతున్నాడు. పడుకుందాను రా మన ఇద్దరం అంటే అస్సలు వినట్లే అండి. ఆ మ్యాగ్నెట్ ఏదో ఉంది వాడి దగ్గర, పోయినసారి వాళ్ళ అన్న హాలిడేస్లో వచ్చినప్పుడు కొనిచ్చినట్టున్నాడు, దాన్ని పట్టుకొని ఆడుతున్నాడు. కానీ పడుకోవడానికి రమ్మంటే డాడీ వచ్చాక డాడీ వచ్చాక అని నాకు కథలు చెప్తున్నాడు.
ఇదండి ఈరోజు వ్లాగ్. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. Thank you for watching అండి. ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్.